హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు senior political analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మొన్న ఒక two weeks back Jaganmohan Reddy గారు అధికారం కోల్పోయిన తర్వాత రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టారు. అది కూడా ఒకసారి ఒకసారి హాస్పిటల్లో, కడప హాస్పిటల్, ఇంకోటి ఏంటంటే నెల్లూరు జైలు దగ్గర పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. సో నా క్వశ్చన్ ఏంటంటే, ఎవరైతే ఈవీఎంలు పగలగొట్టారో ఆ వ్యక్తిని వెళ్ళి జైల్లో ఉండగా పరామర్శించడం అని ఎంతవరకు కరెక్ట్? ఆయన ఈవీఎంలు పగలగొట్టడం తప్పు కాదన్నట్టుగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ ఈవెన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి మంచోడు కాబట్టి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుచుకుంటూ వచ్చాడు అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే, మేము ఓడిపోయింది వ్యతిరేకత వల్ల కాదు, చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు ఇచ్చి ఆయన గెలిచాడు, మేము అందుకే మేము ఓడిపోయామని జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్పాను చెప్పడం జరిగింది. సో ఈ ఓవరాల్ సినారియోలో మీకు ఏమనిపించింది సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వం ఏంటో ఇవాళ కొత్తగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. అలాంటి వ్యక్తిని అసలు ప్రజలు మొట్టమొదటి రెండు వేల పన్నెండులో ఆదరించటమే ఒక విశేషం. తర్వాత రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలు కట్టబెట్టడం కూడా ఒక విశేషమే. అది చాలదన్నట్టు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఇచ్చారు చూడండి. అంటే ఆయన చేసే తప్పులు వీళ్ళు కూడా ఒప్పుకున్నట్టే కదా, ఒప్పుకున్నారు కదా, ఒప్పుకుంటేనే కదా ఆయనకి అంత అధికారాన్ని కట్టబెట్టింది. ఇప్పుడు పదహారు నెలలు కారాగారవాసం చేసి నలభై మూడు వేల కోట్ల ఆదాయ పన్ను శాఖ వాళ్ళు ఇవి అక్రమంగా సంపాదించాడని చెప్పి అభియోగం మోపి అదుపులో తీసుకున్న వ్యక్తికి ఒక ప్రజానాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ప్రతి శుక్రవారం న్యాయస్థానాలకు వెళ్ళే వ్యక్తిని మనం అధికారంలో తీసుకొచ్చినప్పుడే మనం ఆయన గురించి తప్పు ఒప్పు అని మాట్లాడుకున్న నైతిక అర్హతని కోల్పోయినట్టే కదా. అలాంటి వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గరకో, లేకపోతే అలా హత్యలు చేసిన వాళ్ళ దగ్గరకో, దొంగతనాలు చేసిన వాళ్ళ దగ్గరకో, దోపిడీ చేసిన వాళ్ళ దగ్గరకు, ఇలా కారాగారం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ప్రధానమంత్రి గారి దగ్గరికి ఏమైనా వెళ్తాడా? వెళ్ళడు కదా. లేదా స్వచ్ఛంద సంస్థల దగ్గరికి వెళ్తాడా? వెళ్ళడు కదా. ఇప్పుడు కూడా ఆయన ఏ విధంగా ఉన్నాడనేది ఆయన మనస్తత్వాన్ని బట్టి అర్థమైపోతూ ఉంది. ఇంకోటి నాకు అనిపిస్తుంది ఏంటంటే, పిన్నెల్లికి పొరపాటున ఏదన్నా వాళ్ళు వెలుసుబాటు కల్పిస్తారేమో, విడుదల చేస్తారేమో అని చెప్పని ఈయన వెళ్ళి పక్కాగా సాక్ష్యం ఇచ్చాడు. నిజంగా మావాడు పగలగొట్టాడు చెప్పాడు కదా.
అవును.
కాబట్టి ఆయన మనస్తత్వాన్ని ప్రజలు ఇప్పుడిప్పుడే మొన్న బాగా వివరంగా తెలుసుకున్నారు. కాత్యగుత్తి ఏదైనా అనుమానం ఉండే వాళ్ళకి ఇప్పుడు అర్థమైపోతూ ఉంది.
బయట రిగ్గింగ్ జరుగుతుంది కాబట్టి లోపల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పగల కొట్టారన్నట్టు చెప్పారు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు అదే సీసీ కెమెరాలో రిగ్గింగ్ జరుగుతూ ఉంటే అవి కూడా బయట పెట్టవచ్చు కదా.
అవును,
మీరే కదా అధికారంలో ఉంది.
మీ ఆధ్వర్యంలోనే జరిగింది ఎన్నికలు. మీ మాటే అన్నాడు కదా సిఎస్ గారు. మీరు ఎన్ని ఏమి చేసినా కూడా మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తూ వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటానే వచ్చాడు కదా.
హ్మ్.
ప్రజలు తిరగబడితే అధికారం మార్పిడి జరిగింది తప్ప అధికారులు సహకరించింది అయితే లేదు కదా, పెద్ద పెద్ద అధికారులు అందరూ. మరి ఇంకా మీరు అధికారంలో ఉండి మీ ఆధ్వర్యంలో రిగ్గింగ్ జరుగుతుంది అని చెప్పానంటే సాక్ష్యాధారాలు మీరు మామూలుగా ఏమి లేకపోతేనే అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, ధూళిపాళ నరేంద్ర కుమార్ గారిని, జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఇలా లెక్క పెట్టుకుంటా ఉంటే కొన్ని వందల మంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మరి మీ మీ ద్వారా చంపబడ్డ వాళ్ళు, లేకపోతే మీ ద్వారా చనిపోవడానికి కారకైన వాళ్ళు డాక్టర్ సుబ్రహ్మణ్య డాక్టర్ సుధాకర్ గారు కనపడుతున్నారు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కనపడుతున్నారు, తోట చంద్రయ్య కనపడుతున్నారు, నందం సుబ్బయ్య కనపడుతున్నాడు, అబ్దుల్ సలాం గారు కనపడుతున్నారు, మహిళామ తల్లులు కనపడుతున్నారు, అమర్నాథ్ గౌడ్ కనపడుతున్నాడు.
హ్మ్.
చెప్పుకుంటా పోతే కొన్ని వందల మంది కనపడతా ఉన్నారు ఇక్కడ. ఇంకా వీళ్ళు దాని గురించి వీళ్ళు మాట్లాడుతున్నారంటే ఒక అర్థం పరమార్థం అనేది లేదు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే అధికారం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి. ఎందుకంటే ఆయన మీద ఉన్న అభియోగాల నుంచి కొంత వెలుసుబాటు కోసం తప్పించుకుంటాడని నేను అనలేను, కానీ ఇవాళ కాదు రేపైనా సరే దానికి శిక్ష పడుతుంది.
హ్మ్.
కానీ అభియోగాల నుంచి కొంచెం ప్రశాంతంగా ఉండటం కోసం ఆయనకు అధికారం అనేది కావాలి. అధికారం ఉంటేనే కదా మరి ఐదు సంవత్సరాలు న్యాయస్థానానికి వెళ్లకుండా ఉంది ఆయన.
అవును.
మరి న్యాయస్థానాలు కూడా దాన్ని ఎందుకంత వెలుసుబాటు కలగజేసి అర్థం కాలేదు. ఇదే ఇద్దరు ముఖ్యమంత్రులకి రెండు రెండు న్యాయాలు చూపిస్తున్నారు కదా. ఢిల్లీ ముఖ్యమంత్రికి ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయం చూపిస్తున్నారు కదా.
అవును. హ్మ్.
అంటే ఎటు పోతుంది అనేది కూడా మనం కూడా అర్థం చేసుకోవాలి. వ్యవస్థలు ఎలా ఉన్నాయి, చివరికి న్యాయస్థానాలు కూడా మనం విమర్శించకూడదు. మరి న్యాయస్థానాలు వచ్చే తీర్పులు, తుది తీర్పులు మరి అవన్నీ కనుక ఒకసారి పరిగణలో తీసుకుంటా ఉంటే ఎక్కడికి వెళ్తున్నాము, భారతదేశం ఎటువైపు వెళ్తుందంటే కొంచెం ఆందోళనకరంగానే ఉంది.
సో, నిజంగా ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ప్రజల నుండి వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు ఇచ్చి ఓడిపోయారనే ఒక స్టేట్మెంట్ అన్నారు. అది నిజమే మీరు భావిస్తున్నారా?
అసలు ఓడిపోయారు ముందు.
మా మీద ప్రజా వ్యతిరేకత అనేది లేదు అని జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఇప్పుడు ప్రజా వ్యతిరేకత మీ మీద లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మోసపూరితమైనటువంటి హామీల వల్ల ప్రజలు ఓట్లేసి గెలిపించారు అంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద మీరు చేసిన దుష్ప్రచారాన్ని ఏ విధంగా ప్రజలు ఆమోదించారు కాబట్టే కదా రెండు వేల పంతొమ్మిదిలో మీకు అధికారంలో ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు సంవత్సరాల్లో మీరు ఒక అభియోగాన్ని కూడా మీరు నిరూపించలేకపోయారు కదా. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకొని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇవన్నీ మోసపూరితమైనవి, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ అమలు చేసిన పథకాలే కదా, కొత్తగా పెట్టినవి ఏమైనా ఉన్నాయా దీంట్లో?
లేదు.
ఆడవాళ్ళకి పదిహేను వందల రూపాయలు ఇస్తాను అన్నది తప్ప కొత్తగా పెట్టినవి అయితే ఏం లేవు కదా.
ప్రత్యేకమైనటువంటి ఏం కనపట్టలేదు కదా దీంట్లో.
లేదు.
గతంలో కొన్ని ఇచ్చిన పథకాలను కాస్త అటు ఇటుగా మళ్ళీ తిరిగిస్తున్నారు.
హ్మ్.
అంటే గతంలో ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ వైఫల్యం, ఆయన యొక్క సమర్థత అనేది వా వాలంటీర్లు ఉంటేనే తప్ప ఇవ్వలేమనే పరిస్థితి తీసుకొచ్చి నలభై మంది పైచిలుకు వృద్ధుల్ని ఏ మే మాసంలోనూ జూన్ మాసంలో చంపడం కూడా జరిగింది కదా. వీళ్ళు వీళ్ళే చంపారని అంటున్నాను నేను, దాంట్లో ఎలాంటి అనుమానం కూడా ఏం లేదు.
హ్మ్.
మరి అదే చంద్రబాబు నాయుడు గారు సచివాలయ వ్యవస్థతోటే మరి మొత్తం ఎట్లా రెండు రోజుల్లో పంపిణీ చేయగలిగారు? ఒక రోజులోనే తొంభై రెండు శాతం పైన ఎందుకు ఎట్లా ఇవ్వగలిగారు?
హ్మ్.
మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇదే అధికారులు కదా ఆ రోజు కూడా ఉంది, ఇదే అధికారులు కదా అడ్డం పడింది, ఇదే సిఎస్ గారు కదా అడ్డం పడింది. అంటే మీ చేతగానితనం ఏందో ప్రజలు గమనించారు. ఇంకా మళ్ళీ ఇవన్నీ తిరగదోడుకుంటూ ఇంకా ఇప్పుడు వాళ్ళు మాట్లాడేది ప్రతి మాట కూడా కత్తి గుర్తు ప్రజలు మర్చిపోయినవన్నీ వాళ్ళు తిరగదోడుతున్నారు, వాళ్ళ తప్పులను వాళ్ళే తిరగదోడుకుంటున్నారు.
హ్మ్.
ఇక ఎవరు చేయాల్సిన పని లేదు. ఇప్పుడు వాళ్ళలాగా వీళ్ళు కక్షపూరిత వ్యవహారం అయితే చేస్తే ఈ పాటికి వీళ్ళందరూ చాలామంది పక్క రాష్ట్రాలు చివరికి తీహార్ జైలు కూడా పట్టేది కాదేమో.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, చట్టపరంగా ఎవరెవరు ఏమేమి తప్పులు చేసుకున్నారో తీసుకుని వస్తున్నారు. వాసుదేవరెడ్డి గారు కావచ్చు, వెంకటరెడ్డి గారు కావచ్చు, లేదంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, వాళ్ళకి సంబంధించినవి చట్టపరంగా బయట తీసుకొస్తున్నారు.
హ్మ్.
దాన్ని ఎట్లానో రేపు పొద్దున మీరు మేము కాదు అని నిరూపించండి చాలు. అదే మీ వాళ్ళు మీరు చేసినట్టు వాడు కూడా చెప్తే వీళ్ళందరూ లోనకు తీసుకెళ్ళి బడిత పూజ చేయాల్సిందే కదా.
అవును.
ఒక మంత్రి గారిని, ఒక లోక్సభ సభ్యుడిని మీరు ఎలా చేశారో ప్రజలందరూ గమనించారు.
హ్మ్.
శాసనసభ్యులను ఏం చేశారో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు, చూశారు. కాబట్టి మీ మీద వ్యతిరేకత వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు అయితే ఏమి ఇవ్వలేదు.
హ్మ్.
ఆయన చేయగల సమర్థుడు కాబట్టి ప్రజలు నమ్మారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, ఏమేం పథకాలు ఇచ్చాడు, ఏ ఏ పనులు ఎంతవరకు తీసుకెళ్ళగలిగాడు, ఏ ఏ పనులు పూర్తి చేశారు మొదలుపెట్టి, ఇవన్నీ ప్రజలకు ఈరోజు లోకేష్ బాబు అనే వ్యక్తి ద్వారా ప్రజలకు క్షుణ్ణంగా తెలిసిపోయినాయి.
హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారిది అది పొరపాటే, వాళ్ళ శ్రేణులది పొరపాటే, మంత్రులది శాసనసభ్యులు కూడా చేసింది చెప్పుకోలేకపోయారు వాళ్ళు.
హ్మ్.
లోకేష్ బాబు గారు బయలుదేరిన తర్వాత పాదయాత్రగా ప్రతి గ్రామంలోనూ ఆయన పాదయాత్రలో ఉన్నట్టు ప్రతి గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి గురించి, ఆ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి గురించి, వచ్చిన పరిశ్రమల గురించి వివరంగా ప్రజలకు తెలియజేస్తూ ముందుకెళ్ళాడు. కాబట్టి ఈరోజు ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ చేసింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి అని చెప్పి ఒకసారి చూసుకొని ఇతను చేయలేదు, వాళ్ళు చేశారు కాబట్టి పట్టం కట్టారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.